ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
బుద్ధతుల మధ్యమున పేద కుండతరమే, ఎల్లరూ మెచ్చని మత్కృతి ఉల్లంబున మెచ్చుగాక ఒకడుష్ట్రకులంబులని పల్లవితామ్రము కొల్లలుగా పొగడనొక్క కోయిల లేదే. నా కవిత్వాన్ని అందరూ మెచ్చకపోవచ్చు, కానీ దాన్ని మెచ్చుకునేవాడు ఒకడు ఉంటాడు. లొట్టిపిట్టలకు కిట్టని మావి చిగురు రుచిని వేనోళ్ల పొగిడే కోయిల పిట్ట ఉండదా అని అడిగిన కవి అటు ఆత్మగౌరవాన్ని ఇటు ఆత్మవిశ్వాసాన్ని తన మూర్తిమత్వంలో సమపాళలో నింపుకున్న విశిష్టుడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అతగాడి పేరు సంకుసాల నృసింహ మహాకవి. కర్నూలు జిల్లా కర్నూలు మండలంలోని సుంకేసుల ఈ కవిగారి స్వస్థలమని, ఈ సుంకేసులే కాలక్రమంలో సంకుసాల అయిందని ఎక్కడో చదివాను. అదే నృసింహ కవి ఇంటి పేరు అయిందంటారు. శంకు అనే మాటకి జవాజి పిల్లి మదం అని అర్థం ఉందని వావిళ్ళవారి సంస్కృతం Telugu నిఘంటు చెబుతోంది. ఈ సుగంధ ద్రవ్యాన్ని పరిశుభ్రపరిచి భద్రపరిచే కొట్టును సంకుసాల అంటారని అన్వయం చెప్పుకోవచ్చు. ఘంటసాల, టంకసాల, గోసాల లాంటి ఇంటి పేర్ల మాదిరిగానే సంకుసాల కూడా ఓ ఇంటి పేరై ఉంటుంది. ఈ విషయంలో అదనపు విశ్వసనీయమైన సమాచారం దొరికేంత వరకు కవిగారి ఇంటి పేరును విన్నది విన్నట్టుగా వాడడమే సమంజసం. సాహిత్య సంపన్నత విషయానికి వస్తే కవికర్ణ రసాయనం అనే మాంధాతృ చరిత్రం కావ్యం ఉత్తమ శ్రేణికి చెందుతుందనడంలో సందేహం లేదు. ఈ కవిని తృతీయ శ్రేణి కవిగా పరిగణించింది శబ్దరత్నాకరం. ఇదే శబ్దరత్నాకరం కృష్ణరాయల్ని, కంకంటి పాపరాజుని, ఏనుగు లక్ష్మణ కవిని, చేమకూర వెంకట కవిని నాలుగో తరగతి కవులుగాను, పాల్కురికి సోమన, గౌరన తదితరులను ఐదో తరగతి కవులుగాను పరిగణించిన వాస్తవం మనసులో పెట్టుకోవాలి. నృసింహ కవి కృష్ణదేవరాయల సమకాలీనుడని చెప్పే చమత్కార పద్య కథలు సాహితీ లోకంలో ప్రచురమే. కానీ వాటి చారిత్రకత మాత్రం అనుమానాస్పదం. అలాంటి ఓ కథను వీరేశలింగం గారు తమ ఆంధ్ర కవుల చరిత్రలో సంక్షేపించి చెప్పారు. అదేమిటో చూద్దాం. భువన విజయంలో ప్రవేశపెడతానని చెప్పి ఆశపెట్టి పెద్దన నృసింహ కవిని విజయనగరానికి పిలిపించాడట.
కానీ అతని కావ్యపటిమకి అసూయపడి రాయల సముఖానికి తీసుకుపోలేదట. రాజధానిలో రోజు గడుపుకునే నిమిత్తం కవిగారు అమ్మకానికి పెట్టిన ఓ పద్యాన్ని రాయల కూతురు మోహనాంగి కొనుక్కుందట. ఆమెతో చదరంగమాడే వేళ కూతురు నూటమట ఆంధ్రభోజుడు ఆ పద్యం విన్నాడట. తర్వాత విచారిస్తే అది సంకుసాల నృసింహ మహాకవి విరచితం అని తెలిసిందట. ఆయన విజయనగరంలో ఎందుకున్నాడో, తన దగ్గరికి ఎందుకు రాలేకపోయాడో కూడా కృష్ణదేవరాయలకి తెలిసి వచ్చిందట. పెద్దన సంకుచిత మనస్తత్వానికి బాధపడి నృసింహ కవి కోసం కబురు చేసేటప్పటికే అతగాడు తన కవికర్ణ రసాయనం శ్రీరంగనాథుడికి అంకితం చేసేశాడట. రాయలతో మోహనాంగి చదరంగం ఆడడం వరకు బాగానే ఉంది కానీ ఒత్తుకొనివచ్చు కటి కుచోద్వృత్తి చూసి తరుణి తనుమధ్య మెచటికో తరలిపోయే ఉండే నేనియు కనపడకున్నే ఆహహా ఉద్ధతుల మధ్యమున పేద కుండతరమే అనే పద్యం ఒకానొక కూతురు తన తండ్రితో చెప్పిందనడంలో ఎంతమాత్రం ఔచిత్యం ఉందో ఆ కథ కల్పించిన మహానుభావుడు ఆలోచించినట్లు లేడు. అంతకు మించి నృసింహకవి రాయలు పెద్దనలకు సమకాలికుడు అని చెప్పడానికి రుజువుగా నిలిచే ఒక్క చారిత్రక అంశం కూడా మన సాహిత్య చరిత్రకారులు చూపించలేదు. అయినప్పటికీ ఉద్ధతుల మధ్యమున పేద కుండతరమే అనే పద్యాన్ని ఉటంకించని చరిత్రకారులు అరుదు. రాయవాచకం అనుబంధం ఒకటిలో మోదుగుల రవికృష్ణ చెప్పినట్లు నృసింహ మహాకవి పదిహేను వందల నలభై తర్వాతనే కవికర్ణ రసాయనం రాశాడనే ఓ అంచనా వినిపిస్తుంది కానీ దానికి కూడా ఆధారాలు లేవు. మహామంత్రి అయిన తిక్కన మహారాజా అయిన రాయలు మాత్రమే కాదు, తిక్కన శిష్యుణ్ణని గర్వంగా చెప్పుకున్న నాచన సోమన, సంకీర్తనాచార్య అన్నమయ్య, తనలో తానే పాడుకున్న తాత్విక కవి ధూర్జటి, మట్టి పిసుక్కుని బతికిన రైతన్న పోతన్న, మట్టిలోనే పుట్టి పెరిగిన మొల్లమ్మ తదితరుల అనేకులు తమ కావ్యాల్లో అత్యుత్తమమైన వాటిని మనుజేశ్వరాధములకు అంకితం ఇవ్వనూ లేదు, వాళ్ళిచ్చే పురాలు వాహనాలు పుచ్చుకోనూ లేదు. ఇదే కోవకి చెందినవాడు నృసింహ మహాకవి కూడా. రాయల్ని కాకపోయినా పదిహేనవ శతాబ్ది తుదినాళ్లలో ఓ వెలుగు వెలిగిన చిల్లర దేవుళ్ళను ఎవరినో ఆశ్రయించాలని అతగాడు ప్రయత్నించి ఉండొచ్చు. బహుశా రాజస్థానాల్లో నిలబడి నిలబడి కాళ్ళు పీకిన తర్వాతనే మన కవివరేణ్యుడు శ్రీరంగం దారి పట్టినట్లు తోస్తుంది. కవికర్ణ రసాయనం అనే మాంధాతృ చరిత్రం కావ్యంలో నరకృతి పతిత్వ గర్హణం అనే భాగం కింద నృసింహకవి రెండు పద్యాలు చిన్న వచనం రాసి సరిపుచ్చాడు. అందులోని ఎత్తుగీతితో కూడిన సీసంలో ప్రభు దురాత్ములనెవ్వడు ప్రస్తుతించు అని ప్రశ్నిస్తూ పాలక పొంగవులను సవికృతాకృతుల పిశాచ జనులుగాను, జీవచ్ఛవములుగాను, చేరబూరాని బర్బూరతతులుగాను, దుష్ట ఫణులుగాను దుమ్మెత్తిపోశాడు నృసింహ మహాకవి.
బర్బురతరులు అంటే అర్థం తుమ్మ చెట్లు, ముళ్ళ తుమ్మ చెట్లు అని. అక్కడతో ఆగితే సంకుసాల నృసింహ మహాకవి ఎందుకు అవుతాడు? నరగుణాంకితమైన కావ్యం కుక్కముట్టిన పాలకుండలా అవుతుందని, హరిగుణాంకితమైన కావ్యం హారసూత్రంబు గతి హృదయంగమంబు అవుతుందని కూడా అన్నాడు కవిగారు. తిట్టులోనూ మెప్పులోనూ కూడా కవిత్వమే. మొట్టమొదట చెప్పుకున్న నృసింహకవి కందపద్యం మళ్ళీ ఒక్కసారి చూద్దాం. ఏ సమాజమైనా పొరలు పొరలుగా అంచెలంచెలుగా వేరై ఉంటుందని నృసింహ కవికి తెలుసు. అందరి ఆలోచనలు, రుచులు, అభిరుచులు ఒకేలా ఉండవు. ఉష్ట్రకులం మావి చిగురును ఇష్టపడదంటాడు కవి. ఇక్కడ ఉష్ట్రకులం అంటే ఒంటెలనే నైఘంటికార్థమే వర్తిస్తుంది అనుకుంటున్నాను. అది నిప్పుకోడి అనే ఉష్ట్రపక్షికి కూడా వర్తిస్తుందేమో విజ్ఞులు చెప్పాలి. అలా అన్వయం కుదిరే పక్షంలో మరింత ఉచితంగా ఉంటుందేమో పద్యం అనిపించింది. కాకపోయినా నష్టమేం లేదు. మావి చిగురు నిజంగానే వగరగా ఉంటుంది. అది ఉష్ట్రకులానికి నచ్చకపోవచ్చు. అయితే కోయిలకి మావి చిగురు అంటే ఇష్టమని, చిగుళ్ళు మేసిన పుంసుకోకిల గొంతు కసరెక్కి విలక్షణమైన స్వరంలో పాడుతుందని కవి సమయం. ఆ పాటలో వగరు చిగురు రుచుల పొగడ్త దాగుందని కల్పించడం నృసింహకవి సృజనాత్మకత. అదేవిధంగా తన కవిత్వం అంటే ఇష్టపడి అభిమానించేవాళ్ళు ఉంటారులేమని ఆత్మతృప్తి ప్రకటించుకుంటున్నాడు నృసింహ మహాకవి. వీరేశలింగం గారికి ఈ ఆత్మతృప్తే స్వాతిశయ భావంగా కనిపించింది. లోకోభిన్న రుచి. అసమ సమాజంలో ఉద్ధతుల పెత్తనమే నడుస్తుంది. ఎంతటి ప్రతిభావంతులైనా నృసింహ కవి లాంటి పేదలకి ఈ ఉద్ధతుల మధ్య ఉండడం సాధ్యమయ్యే పని కాదు. అందుకే దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అనుకుని తన కవికర్ణ రసాయనం కావ్యాన్ని శ్రీరంగనాథుడికి అంకితం ఇచ్చి ఓ దండం పెట్టుకుని దయచేశాడు మన మహాకవి. నిజమైన ప్రతిభావంతులైన కవుల దుస్థితి నాటికి నేటికి పెద్ద భిన్నంగా లేదనిపిస్తుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.